అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోతే ఓషి ట్రెండింగ్లో ఉండే ఒరిస్సా చికెన్ భోర్త అయితే చూడబోతున్నాం. మీరు కలకత్తా, బొంబాయికి వెళ్ళినా సరే రెస్టారెంట్లోనే దొరుకుతుంది. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు ఉల్లిపాయలని సన్నగా నిలువుగా ఇలాగా కట్ చేసుకోవాలి. మరొక రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయల్ని ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లిపాయ గడ్డల్ని ఇలాగా పైన పొట్టంతా ఒడిసి ఈ విధంగా తీసుకోవాలి. అలాగే నేను చికెన్ వచ్చేసి నాలుగు వందల గ్రాముల చికెన్ని తీసుకున్నాను. ఇలాగ పసుపు ఉప్పు వేసి కడిగి ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కొద్దిగా కలర్ వచ్చినంత వరకు వేగనివ్వాలి. ఇలాగా బాగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలని ఇప్పుడు మనం తీసేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత మనం తీసేయాలి. ఇప్పుడు కాసిమిర్చిల్ని ఒక నాలుగైదు కాసిమిర్చిల్ని కలర్ గురించి వేపుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని బ్రౌన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయలను కూడా తీసేయాలి. ఈ విధంగా ఉల్లిపాయలను తీసుకున్న తర్వాత గుప్పెడంతా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మరో ప్యాన్ ఇప్పుడు స్టవ్ మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గరిటె అంతా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చికెన్ని వేసుకోవాలి. చికెన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడే సాల్టు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత మన కలర్ గురించి ఒక టేబుల్ స్పూన్ అంతా కాశ్మీర్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళు వేసుకొని చికెన్ వచ్చి బాగా ఉడికేంత వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు చికెన్ వచ్చి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ని కింద దించేసి బాగా చల్లారనివ్వాలి. చికెన్ వచ్చి బాగా చల్లారిన తర్వాత మనం ఇలాగా పీసుల కింద ఇలా చేసుకోవాలి. చికెన్ వచ్చి బోన్లెస్ కాకుండా బోన్తో ఉండే చికెన్ తీసుకోండి, అప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది చికెన్. ఈ విధంగా అన్ని పీసుల కింద ఇలాగ చేసుకోవాలి. చిన్న చిన్న బోన్స్ ఉంటే అన్నీ తీసేయాలి. ఇలా అంత పీసుల కింద చేసుకున్న తర్వాత మనం ముందుగానే అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒకే దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయలు అంతా బాగా కలిసిపోయినట్టుగా చేతితోటి బాగా మ్యాష్ చేసేయాలి. చూసారా, ఈ విధంగా చేతితోటి బాగా మ్యాష్ చేసేయాలి. ఇలా బాగా మ్యాష్ చేసిన తర్వాత మన చికెన్ని పీసుల కింద చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చికెన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొక్కసారి చేతితో బాగా కలపాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఉప్పు సరిపోయిందో చూసుకోవాలి. ఇప్పుడు సరిపోయిందో చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్క నిమ్మకాయలో ఒక సగం నిమ్మకాయని ఇలాగ పిండుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత మరొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ని ఇలా బాల్ కింద ఇలాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ట్రెండింగ్ వైరల్లో ఉండే మన ఒరిస్సా చికెన్ భోర్త అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత మనము వేడి వేడి అన్నంలో ఒక ముద్ద పెట్టి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకొని తినాలన్నమాట. అలాగే పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పక వీడియో షేర్ చేయండి, ట్రై చేయండి, తప్పక లైక్ అయితే కొట్టండి. బాయ్.